Hi hello welcome to Makuta Media. Chiranjeevi గారి గురించి ప్రతి ఒక్కళ్ళు మాట్లాడేవాళ్ళే. ఆఖరికి ఇది ఎక్కడి వరకు వచ్చిందంటే ఈరోజు అఖండ సినిమా ఆగిపోయింది. అఖండ సినిమా ఆగిపోవడానికి కూడా Chiranjeevi గారే కారణమట. అయితే ఏంటి ఎందుకు అనేది లాస్ట్ వరకు చెప్పే ప్రయత్నం చేస్తాను. అసలు ఈ సినిమా ఎందుకు ఆగిపోయింది అనేది కూడా మీరు వివరంగా తెలుసుకోండి. దీంట్లో Chiranjeevi గారి పాత్ర ఏమాత్రం ఉందో మీరే విని చూసి, లేదా ఇంకా నేను చెప్పిందే కరెక్ట్ కాకపోతే కమెంట్ రూపంలో కూడా తెలియచేయచ్చు. అసలు విషయానికి వెళ్దాం. Akhanda2 సినిమా అఖండ శివతాండవం అని చెప్పేసి ఈరోజు రిలీజ్ కావాల్సి ఉంది. నిన్న ప్రీమియర్ షోలు పడవలసి ఉంది. ఈ రెండు కూడా ఆగిపోయింది. సినిమాని ఈరోజు రిలీజ్ చేయటం వాయిదా వేశారు చిత్ర నిర్మాతలు. వాళ్ళు కూడా ఒక పోస్ట్ ద్వారా కూడా తెలియజేయడం జరిగింది, ఇప్పుడు రిలీజ్ చేయలేకపోతున్నాం, తర్వాత రిలీజ్ చేస్తాము అని చెప్పి. అయితే ఈ సినిమా ఎందుకు ఆగిపోయింది? ఆల్మోస్ట్ సినిమా థియేటర్కి వెళ్ళిపోయి టికెట్లు కొని లోపల కూర్చున్నటువంటి అభిమానులు, బాలకృష్ణ గారి అభిమానులు, నందమూరి అభిమానులు సినిమా రాకపోయేటప్పటికి నిర్మాతలను ఇష్టం వచ్చినట్టు తిట్టారు. ఆ తర్వాత ఎవరెవరో ఉన్నారు అని చెప్పి కొంతమంది అభిమానులు వేరే వాళ్ళు కూడా అందరూ కూడా Chiranjeevi గారిని టార్గెట్ చేయడం, ఆయన ఏదో దీని వెనకాల ఏదో చేస్తున్నారు అనేటువంటి కుట్ర జరుగుతుందని ఏదో చెప్పుకుంటూ వచ్చారు. అసలు ఏం జరిగిందనేది చెప్తాను. ఇకపోతే చాలా మా నార్మల్గా సినిమాకి సంబంధించినటువంటి నిర్మాతలకి కొన్ని కష్టాలు ఉంటాయి. ఇది ఇప్పుడే కాదు, గతంలో చాలా సినిమాలకు కూడా ఇలాంటి ఇష్యూ వచ్చింది. అలాంటిదే Akhanda2 కూడా వచ్చింది. ఈ సినిమాకి సంబంధించినటువంటి నిర్మాతలు ఫోర్టీన్ రీల్స్ ఎంటర్టైన్మెంట్ వాళ్ళు. వాళ్ళు గతంలో చాలా సినిమాలు తీసుకుంటూ వచ్చారు. వాళ్ళు గతంలో తీసినటువంటి సినిమాల తాలూకా అన్నిటికీ కూడా ఫైనాన్సర్లు బ్యాక్ ఎండ్ ఉండి వాళ్ళకి ఫైనాన్స్ చేయటం, వీళ్ళ సినిమాలు తీయటం అనేది ప్రతి సినిమాకి జరుగుతుంది. ప్రతి సినిమా నిర్మాతకి కూడా ఫైనాన్సర్లు బయట నుంచి ఉంటారు. అలాగే వీళ్ళకి కూడా ఉన్నారు, ఈ ఫోర్టీన్ రీల్స్ వాళ్ళకి కూడా. వీళ్ళ గతంలో తీసినటువంటి సినిమా దూకుడు, ఆగడు, వన్ నేను ఒక్కడినే సంబంధించినటువంటి సినిమాలు ఫస్ట్లో దూకుడు తీశారు, చాలా బ్లాక్ బస్టర్ అయింది. శ్రీను వైట్ల గారి కాంబినేషను, మహేష్ బాబు గారి కాంబినేషను ఒక రేంజ్లో హిట్ అయిందని చెప్పాలి. ఇండస్ట్రీ హిట్ కూడా కొట్టింది. ఆ సినిమా గురించి మనం ప్రత్యేకించి చెప్పుకోవాల్సిన అవసరం లేదు. ఆ సినిమాతో వచ్చినటువంటి లాభాలతో చాలా హ్యాపీగా ఫీల్ అయ్యారు. ప్రో అక్కడ ఉండేటువంటి ప్రొడ్యూసర్లు, ఫైనాన్సర్లు కూడా తర్వాత కూడా మేము ఇంకా మీకు సపోర్ట్ ఇస్తాం, సినిమాలు చేసుకోండి అని చెప్పారు. తర్వాత తీసినటువంటి అదే కాంబినేషన్లో ఇంకేముంది ఎరగదీసేస్తాం అనుకునేటువంటి సినిమా తీశారు. బట్ ఆగడు అనే సినిమా అట్ర ఫ్లాప్ అయింది, ఆగకుండా ఎక్కడికో వెళ్ళిపోయింది. అందులో చెప్పుకోవాల్సిందే కొంత ఇబ్బంది, ఆ కాంబినేషన్ రిపీట్ అవ్వలేదు, బొక్క బోల్తా పడి చాలా విమర్శలు కూడా వచ్చాయి ఆ సినిమాకి. సినిమాలో కంటెంట్ లేదు అది ఇది అని చెప్పి మాట్లాడుకున్నారు. బట్ మహేష్ బాబు గారు కూడా రియలైజ్ అయ్యి అలాంటి సినిమా చేయకుండా ఉండాల్సిందని రెండు మూడు సందర్భాల్లో చెప్పినట్టుగా కూడా మనం విన్నాం. ఆ తర్వాత వన్ నేను ఒక్కడనే చేశారు, నిర్మాతలు నష్టపోయారు అని చెప్పి అదే నిర్మాతలతో వన్ నేను ఒక్కడనే కూడా చేసినట్టుగా కూడా తెలుస్తుంది. ఆ సినిమా కూడా ఈ వీళ్ళే ప్రొడ్యూసర్లుగా మహేష్ బాబు గారు పెట్టుకున్నారట. ఓకే, అక్కడ బాగానే ఉంది. వన్ నేను ఒక్కడనే కూడా ఆశించినంత స్థాయిలో హిట్ కొట్టలేదు. వాళ్ళ అంచనాలు చాలా భారీ రేంజ్లో ఉన్నాయి సినిమాకి. బట్ బడ్జెట్ కూడా పెట్టేశారు. ఎందుకంటే అప్పట్లోనే ఆ సినిమా అబ్రాడ్లో ఎక్కువ షూట్ చేశారు. అత్యధికంగా మన తెలుగు సినిమాల్లో ఎక్కువ డేస్ యుఎస్ కావచ్చు, ఇతర దేశాల్లో షూట్ చేసినటువంటి సినిమా కూడా అదే. సినిమా చాలా బాగుంటుంది, మంచి స్టోరీ. బట్ ఎందుకో కొన్ని కొన్ని సినిమాలు ఎక్కువ. సుకుమార్ గారి కాంబినేషన్లో, మహేష్ బాబు గారి కాంబినేషన్లో వచ్చినటువంటి సినిమా అది. అసలు ఒక హాలీవుడ్ రేంజ్లో ఉండేటువంటి సీన్స్ ఉంటాయి, ఒక టిపికల్ ఒక స్క్రీన్ ప్లే ఉంటుంది. బట్ అది అప్పుడు ఎక్కలేదు అనుకోండి, ఇప్పట్లో రిలీజ్ చేసినా రేపు ఇంకో పదేళ్ల తర్వాత రిలీజ్ చేసినా అలాంటి స్టోరీ ఎక్కేదేమో. సో అలా నిర్మాతలు నష్టపోయారు, ఆ ఫైనాన్సర్లకి ఎక్కువ బాకీ పడిపోయారు, వాళ్ళు ప్రెజర్ పెట్టుకుంటూ వస్తున్నారు. బట్ నిర్మాతలు ఇంకా తర్వాత వచ్చినటువంటి సినిమాలు కూడా అంత ఆశించిన స్థాయిలో రాకపోవడంతో వాళ్ళకి బాకీ పెరిగిపోతూ వచ్చారు. ఈ సినిమాకి సంబంధించినటువంటి రిలీజ్ అవుతుంది, వీళ్ళు తీస్తున్నారు అన్నప్పుడు వాళ్ళు కోర్టుకి అప్పటికే వెళ్ళటం జరిగింది. వెళ్ళి వీళ్ళు కొంచెం లేటుగా రియలైజ్ అయ్యినట్టుగా అనిపించింది చిత్ర నిర్మాతలు కూడా. వాళ్ళతో ముందే కొంచెం సెటిల్మెంట్ చేసుకుని ఉంటే బాగుండేది. వీళ్ళేమో కొంచెం పాన్ ఇండియా లెవెల్లో సినిమా రిలీజ్ చేయించాలి. బాలకృష్ణ గారు ఇప్పుడు వచ్చేటువంటి సినిమాలన్నీ కూడా అంటే హిందుత్వం బేస్లో, సనాతన ధర్మానికి సంబంధించినటువంటి బేసిస్లో వచ్చినాయి అన్నీ కూడా మంచి హిట్ అవుతున్నాయి. బాలకృష్ణ గారు బోయపాటి వచ్చేటువంటి కాంబినేషన్లో కూడా మంచి హైపే ఉంది. ఎందుకంటే మంచి సబ్జెక్ట్ కూడా తీసుకున్నారు దాంట్లో, సనాతన ధర్మానికి సంబంధించినటువంటి ఒక పరిరక్షకుడిగా బాలకృష్ణ గారిని చూపించడం, వన్ కూడా మంచి ఇంపాక్ట్ చూపించడం, దీని మీద కూడా దీన్ని పాన్ ఇండియా లెవెల్లో రిలీజ్ చేయాలి, ఆ హైప్ని ఇంకాస్త హైప్ పెంచుకునే విధంగా ఈవెన్ బాలకృష్ణ గారిని కూడా పాన్ ఇండియాలో మొదటిసారి ఆయన రిసీవ్ చేసుకోవటం, అక్కడికి వెళ్ళటం, ఈవెన్ అటు హిందీలో కావచ్చు, కన్నడం కావచ్చు, తమిళ్లో కావచ్చు, ఈ సినిమాని రిలీజ్ చేయాలనేటువంటి దాంతో మంచి ప్రచారం కూడా తీసుకున్నారు, మంచి హైప్ కూడా వచ్చింది. అయితే ఇక్కడ నిర్మాతలు ఏం చేశారంటే అక్కడ ఉండేటువంటి ఫైనాన్సర్ని పట్టించుకోవటం మానేశారు. వాళ్ళు ఏం చేశారు, ఈ సినిమా రిలీజ్ అయితే మనకు డబ్బులు ఇస్తారో ఎవరో అని చెప్పేసి కోర్టుకు వెళ్ళారు. కోర్టుకు వెళ్ళి ఏం చేశారంటే, ఈ సినిమాని ఆపండి, మాకు డబ్బులు ఇచ్చి కానీ సినిమా రిలీజ్ చేయకుండా ఉండేటువంటి పని మీరు చేసి పెట్టాలి అని చెప్పి కోర్టుని ఆశ్రయిస్తే కోర్టు వీళ్ళని ఆపడానికి వాళ్ళు కూడా జీవో I mean తీర్పు ఇవ్వడం జరిగింది. మీరు సినిమా రిలీజ్ చేసే ముందు వాళ్ళకి క్లియర్ చేసి సినిమా రిలీజ్ చేయండి అంటే సినిమాని ఆపేయాల్సి వచ్చింది. అందుకనే నిన్న ఆగిపోయింది తప్ప ఇక్కడ పవన్ Chiranjeevi గారి పాత్ర ఎక్కడా లేదు. అంతేకాదు ఇక్కడ నిర్మాతలు ముందు కొంచెం ముందుగానే వాళ్ళతో కొంచెం సఖ్యత కుదుర్చుకుని సినిమా మంచి పాన్ ఇండియా లెవెల్లో రిలీజ్ అవుతుంది, మంచి సబ్జెక్ట్ వచ్చింది, మంచి హైప్ వచ్చింది, రిలీజ్ అవగానే మీకు కొంత డబ్బులు ఇస్తామని చెప్పి చెప్పుంటే, కొంత క్లియర్ చేసుకుంటామని చెప్పుంటే ఆగే వాళ్ళు ఏమో, లేదంటే ఇంతవరకు వచ్చేది కాదు కదా, కోర్టు వరకు వెళ్ళేది కాదు కదా. పోనీ కోర్టుకు వెళ్ళినా కూడా అప్రోచ్ అవుతున్నప్పుడు వీళ్ళు మంచి లాయర్ని పెట్టుకుని ఈ సినిమా రిలీజ్ అవనివ్వండి, దయచేసి స్టే విధించండి, వాళ్ళు ఎలా వాళ్ళకి అవకాశం మేము డెఫినెట్గా వాళ్ళ డబ్బులు క్లియర్ చేసుకుంటే సినిమా రిలీజ్ అయితేనే కదా మాకు ఆ లాభాలు వచ్చేది, మేము ఇస్తాం కదా అని చెప్పుకుంటే బాగుండేదేమో. అక్కడ అక్కడ ఉండేటువంటి ఫైనాన్సర్లు భయపడ్డారు, ఈ సినిమా కూడా పోతే మనకి ఇంకా డబ్బులు ఎవరేమో వీళ్ళు, మనం ఇప్పుడే తెచ్చుకోవాలనేటువంటి దాన్ని వాళ్ళు కోర్టుకి పెట్టుకున్నారు. సో కోర్టు న్యాయస్థానం చెప్పినటువంటి తీర్పుని డెఫినెట్గా అందరూ శిరస శిరస వహించాల్సిందే. అదే నిర్మాతలు కూడా చేశారు, ఆగిపోయింది సినిమా. సో ఇక్కడ ఫోర్టీన్ రీల్స్కి సంబంధించినటువంటి నిర్మాతలు అందరూ కూడా బాలకృష్ణ గారు అలాగే ఆయన సామాజిక వర్గం వాళ్ళే, చాలా క్లియర్గా చెప్పుకోవచ్చు. ఆయన సామాజిక వర్గం వాళ్ళే, ఆయనకు తెలిసినటువంటి వ్యక్తులే అందరూ కూడా గతంలో చాలా సినిమాలు తీసిన వాళ్ళే. ఎక్కడా కూడా Chiranjeevi గారికి వాళ్ళకి ఎటువంటి సంబంధం అనేది zero zero point zero point zero one percent కూడా ఎక్కడ బంధుత్వం కానీ, ఆయన సామాజిక వర్గం కానీ, ఆయన అనుచర వర్గం కానీ Chiranjeevi గారికి వాళ్ళకి ఎటువంటిది లేదు. మరి ఇక్కడ Chiranjeevi గారి పేరు ఎందుకు తీసుకొస్తున్నారు అంటే రాజకీయంగా ఏదో ఒక రకంగా కుట్రలు పన్నటం అనేది కొంత ఒక వర్గం అదే పనిగా పెట్టుకుంది. అది కూడా ముఖ్యంగా రెండు సామాజిక వర్గాలు అనుకోండి, Chiranjeevi గారి సామాజిక వర్గం అలాగే బాలకృష్ణ గారి సామాజిక వర్గంలో కుట్ర తీసుకురావాలి, చీలిక తీసుకురావాలి. Chiranjeevi గారు అనే వాటికి ప్రతి ఒక్కరికి ఒక సాఫ్ట్ కార్నర్ అయిపోయింది. ప్రతి ఒక్కళ్ళు ఆయన గురించి మాట్లాడటమే. అంటే మనకి బ్రతకడానికి చేతకాక Chiranjeevi గారి పేరు చెప్పుకుంటే తప్ప మనం బతకలేనటువంటి పరిస్థితుల్లో కొంతమంది వ్యక్తులు ఉంటారు. వాళ్ళకి ఎంతసేపు Chiranjeevi గారు, Chiranjeevi గారు, పవన్ కళ్యాణ్ గారు మెగా ఫ్యామిలీ, Chiranjeevi గారు, పవన్ కళ్యాణ్ గారు మెగా ఫ్యామిలీ, ఇంకొక దిక్కే లేదు వీళ్ళకి. వీళ్ళకి బ్రతకడం చేతకాక ఏదో ఒక రకంగా వాళ్ళ మీద బురద జల్లాలి, అంతే తప్ప ఇంకొకటి లేదు అసలు. మీరు చెప్పండి, వీళ్ళ సినిమాకి సంబంధించినటువంటి సినిమాల్లో కానీ, లేదంటే వాళ్ళకి వచ్చినటువంటి సామాజిక వర్గంలో కానీ, మీరు నేను చెప్పింది అబద్ధమైతే మీరు పర్సనల్గా కూడా చెక్ చేసుకోవచ్చు. ఆ ప్రొడ్యూసర్లు ఎవరు, వాళ్ళు ఏ సామాజిక వర్గం, వాళ్ళు గతంలో ఎవరెవరితో సినిమాలు తీశారు, ఏం సినిమాలు తీశారు, బాలకృష్ణ గారికి వాళ్ళకు ఉన్నటువంటి రిలేషన్ ఏంటి, Chiranjeevi గారికి వాళ్ళకు ఉండేటువంటి రిలేషన్ ఏంటి, బంధుత్వం ఏంటి, ఇదేంటి అనేది చాలా క్లియర్గా మీరు తెలుసుకునే ప్రయత్నం చేయండి. కమెంట్ రూపంలో కూడా తెలియజేయండి. ప్రతి ఒక్కళ్ళు Chiranjeevi గారి గురించి మాట్లాడేటువంటి వాళ్ళు మైండ్తో ఆలోచించండి. మీకు బ్రతకటం చేత కాకపోతే అడుక్కునైనా సరే బ్రతకచ్చు. ఈ సమాజంలో ప్రతి గుడి దగ్గరికి వెళ్ళి కూర్చోవచ్చు, ఎంతో కొంత డబ్బులు వస్తాయి, మంచిగానే సంపాదిస్తున్నారు. అంతేగాని ఇలా ఒకళ్ళ మీద కుట్రలు పన్నుతూ, ఒకళ్ళ మీద చిల్లర మాటలు మాట్లాడుతూ మీ కుటుంబాన్ని గడుపుకుంటే, మీ పిల్లలకి అన్నం పెడితే ఆ అన్నం అరుగుతుందో లేదో మీరే ఆలోచించండి. అది ఒక బ్రతికేనా కాదో ఒక్కసారి మీరే ఆలోచించుకోండి. ప్రతిసారి Chiranjeevi గారు మెగా ఫ్యామిలీ, ఏంటి బ్రతుకు, ఎందుకు ఈ బ్రతుకు అసలు మీది, మీరేంటి అసలు ఏం చేస్తున్నారు? ఆయన సినిమాకి ఆయన అంత గ్రాండ్గా బాలకృష్ణ గారు ఆయన చేసుకుంటున్నారు, చాలా గొప్పగా యాక్టింగ్ చేశారు, చాలా మంచి సినిమా వచ్చింది. ఇవేని Chiranjeevi గారు ఎంతోమందిని అసలు ఎలాంటి సినిమా ఆపేటువంటి ఆలోచన ఆయన ఎప్పుడన్నా చేశారా? ఆయన సినిమాలు కూడా గతంలో ఎలాంటి ఇబ్బందులు వచ్చినటువంటి పరిస్థితి కూడా ఉంది. ఎంత చిన్న హీరోనా, చిన్న ప్రొడ్యూసరా, చిన్న దర్శకుడా అని కాకుండా ఇప్పటి నుంచి కాదు, దాదాపు ఆయన కెరియర్ స్టార్టింగ్ నుంచి ఇప్పటి వరకు కూడా అలా ఏదన్నా ఒక మంచి అవుట్పుట్ వస్తే, హీరో మంచి ఎలివేట్ అయితే, హీరో మంచి దర్శకుడు ఏమన్నా మంచి దర్శకుడు వస్తే, ఒక టెక్నీషియన్ వస్తే ఆయన ఇంటికి పిలిపించుకుని సన్మానం చేసి గొప్పగా చేసో చాలా అద్భుతంగా ఉందని చెప్పి అతనికి బూస్ట్ ఇచ్చి అతని లైఫ్లో ఒక మంచి మెమొరబుల్ డే ఇచ్చి ఇంకాస్త ముందుకు వెళ్ళి దూసుకుపోయేలాగా ఆయన మోటివేట్ చేసి పంపిస్తారు. వీళ్ళు ఎంతమందిని అడిగినా చెప్తారు. మన కళ్ళ ముందే కనిపించినాయి కదా కొన్ని వందల సందర్భాల్లో అలాంటివి. అలాంటి వ్యక్తి ఏ రకంగా ఆపుతారని మీరు అనుకుంటున్నారు? కాస్తైనా బుర్ర పెట్టి ఆలోచించండి. ప్రతిదానికి Chiranjeevi గారిని అనే వ్యక్తిని ఎందుకు ఆయన మీకు అంత సాఫ్ట్ కార్నర్ అయిపోతున్నారంటే ఆయన ఏం మాట్లాడరు. ఆయన అందుకని రీసెంట్గా కోర్టును ఆశ్రయించారు, న్యాయస్థానాన్ని ఆశ్రయించారు. మీలాంటి వాళ్ళకి అలాగే కరెక్ట్. ఆయన సాఫ్ట్ కార్నర్గా ఊరుకుంటూ ఉంటే మీలాంటి వాళ్ళు రెచ్చిపోతూ ఉంటారు చూసారా. ప్రతి ఒక్కరికి ఒక బలమైనటువంటి శిక్ష పడితే తప్ప ఇలా మాట్లాడకూడదు, ఇలా మనం సంపాదించకూడదు. న్యాయంగా మనకి కాళ్ళు చేతులు నోరు అన్నీ బాగానే పనిచేస్తున్నాయి కదా, మనం నీట్గా సంపాదించుకుందాం. వేరే విధంగా చాలా కూటి కోసం కోటి విద్యలు అంటారు కదా, చాలా విద్యలు ఉన్నాయి, వాటి మీద బతకండి. మీ పిల్లలకు కూడా అలాంటి తిండి పెట్టిన కొంచెం మంచిగా ఉంటుంది రేపు పొద్దున్న. ఇది ఇదేం బ్రతుకు, ఇదేం దరిద్రం అసలు మీరు.